పవర్ ఉండి, మనీ ఉండి, కానీ నా జీవితంలో ఎంప్టీ. నన్ను ఎవరు తెలియకుండా ఒక చిన్న గావ్లో జీవించాలనుకున్నాను. నీ పేరు ఏంటిరా?
నిజం అంటే నమ్మటమెక్కడు మన జీవితం.
ఇది నాకు కొత్త జీవితం, కానీ గోలలో ఒకటి మాత్రం స్టక్గా ఉండి, అమ్మాయి.
నీ పేరు అబ్బాయి కాడు, నన్ను మోసం చేశావా?
అభయ్ మా వల్లదు, ఎవరైనా టచ్ చేస్తారంటే చెడరు. మీ ఓటే అమ్ముకోకండి, మీ గౌరవమే మన ఫ్యూచర్.
రాత్రి 11 గంటలు. చీకటి. డ్రోన్ కెమెరా మెల్లగా రాజభవనం మీదుగా పయనిస్తోంది. బయట ప్రజలు గోడల మీద పోస్టర్లంటిస్తున్నారు. సీఎం రాజేంద్రప్రసాద్ మళ్లీ గెలుస్తారు. అందులో ఒక గది. అభినవ్ ఒంటరిగా కూర్చుని ఉన్నాడు. గోళ్లు కొరుకుతూ ఆలోచనలో. ఫోన్ మోగింది. సమర్. బాస్, మీరు సీఎం గారు నెక్స్ట్ ర్యాలీకి రావాలన్నమాట. అభినవ్ చిరునవ్వు లేకుండా అన్నాడు. ఇంకా ఎంత యాక్టింగ్ చెయ్యాలి? నేను ప్రజలతో నిజంగానే ఉండాలనుకుంటున్నాను. తండ్రి షాడో నుండి బయటకు రావాలనుకుంటున్నాను. అతని మనసులో పుట్టిన భావన, మనీ, పవర్ అన్నీ ఉన్నా లైఫ్ లేకపోతే ఎందుకు? అతను ప్లాన్ పెడతాడు. తండ్రికి తెలియకుండా చిన్నగా వెళ్ళి ఒక గ్రామంలో జీవించాలి. అభినవ్ తన బియర్డ్ పెంచుకున్నాడు. చీప్ క్లాత్స్ వేసుకున్నాడు. నగరం నుండి 340 కిలోమీటర్ల దూరంలోని చిన్న గ్రామం బేములగూడెంకి వెళ్ళాడు. అక్కడ ఎన్నో సమస్యలు. నీరు లేదు, ఆసుపత్రి లేదు, స్కూల్ కూలిపోతోంది, రైల్ బ్రిడ్జ్ పగిలింది, ఎమ్మెల్యే సురేష్ అన్ని ఫండ్స్ దొంగిలించాడు. గ్రామంలోకి అడుగుపెట్టగానే మట్టి వాసన, పాముగీసిన పొలాలు, పళ్ళి అమ్మే చిన్న పిల్లలు. ఇవి అతనిని మార్చాయి. తాతయ్య గంగాధర్ అడిగాడు, నీ పేరేమండోయ్? అతను చిరునవ్విచ్చాడు. నా పేరు అభయ్. వర్క్ కోసం వచ్చా. అలా CM కొడుకు గుడిసెల్లో జీవితం. గ్రామ స్కూల్. పిల్లలు శబ్దం చేస్తున్నారు. ఒక స్వరం, ష్, డిసిప్లిన్. ఇక్కడ చదువు దేవుడి పూజలాంటిది. అదే లక్ష్మి. సాధారణ కాటన్ చీర, కళ్లలో ఫైర్, ముఖంలో ఆనెస్టీ. అభయ్ అంటే అభినవ్ ఆమెని చూసి నిశ్శబ్దం. లక్ష్మి పిల్లలకు చెప్పింది, నిజం అంటే నిజం. మనీ, పవర్ ఉండకపోయినా మనిషి గొప్పవాడే. అభయ్ మనసులో, ఇది నేను వింటున్న మాట కాదు, ఇది నేను ఎప్పటినుండో తెలుసుకోవాలి అనుకున్న సత్యం.
రోజులు గడిచాయి. అభయ్ రోజూ స్కూల్ కాంపౌండ్ శుభ్రం చేస్తాడు. పిల్లల కోసం చెట్లు నాటుతాడు. బ్రోకెన్ బెంచెస్ మళ్లీ రిపేర్ చేస్తాడు. లక్ష్మి ఆశ్చర్యపోతుంది. ఒకరోజు వర్షం పడుతోంది. లక్ష్మి అంబ్రెల్లా లేదు. అభయ్ దగ్గర ఒకే అంబ్రెల్లా. అతను మెల్లగా, మీరు తడిసిపోతారు. లక్ష్మి నవ్వుతూ, పర్లేదు, వర్షం ఎప్పుడూ అందంగా ఉంటుంది. అభయ్ అంబ్రెల్లాని ఆమె వైపు నెట్టాడు. అందమంటే మీరు. లక్ష్మి మొదట నిశ్శబ్దం. తర్వాత చిన్న చిరునవ్వు. గ్రామంలో పెద్ద సమస్య, నీరు లేదు. మహిళలు 4 కిలోమీటర్ల దూరం నడుస్తున్నారు. అభయ్ ఎమ్మెల్యే ఆఫీస్కి వెళ్ళాడు. ఎమ్మెల్యే సురేష్, నీకెవడ్రా? ఫండ్స్ అన్నీ అకౌంట్స్లోనే ఉన్నాయి. గ్రామంలో ఏమీ ప్రాబ్లం లేదు. అభయ్ కోపంగా, నువ్వు దొంగ! గ్రామం రోజూ నీళ్ల కోసం చస్తోంది. సురేష్ ఆర్డరిచ్చాడు. ఈ అబ్బాయిని గ్రామం నుండి త్రోయండి. Bodyguards attack. కాని గ్రామ పెల్లెంవాళ్లు స్టిక్స్ అండ్ స్టోన్స్ పట్టుకుని వచ్చారు. అభయ్ మాకు నీళ్లు తెచ్చినోడు, అతనికి ఏం చెయ్యొద్దు. అది మొదటి పోరాటం. రాత్రి. లక్ష్మీ మరియు అభయ్ గుడిసె ముందున కూర్చున్నారు. మంచి గాలి, చంద్రుడు. లక్ష్మి నెమ్మదిగా, నువ్వు సింపుల్గా కనిపిస్తున్నావు, కానీ నీలో పెద్ద ఒంటరితనముంది. ఎవరిని వెతుకుతున్నావు? అభయ్ దగ్గర నుండి నెమ్మదిగా, నన్నే. లక్ష్మి అర్థం చేసుకుంది. ఆమె అతని చేతిని పట్టుకుంది. ఇక్కడ నేనున్నాను. అది ప్రేమ. పెద్ద మాటలు లేకుండా, నిశ్శబ్దంలో. ఒకరోజు న్యూస్ ఛానల్స్ వచ్చాయి. Breaking news, chief minister son missing. గ్రామం టీవీ దగ్గర క్రౌడ్. అప్పుడు టీవీలో ఫోటో, అదే అభయ్. గ్రామం షాక్. లక్ష్మి కన్నీళ్లు. నీ పేరు అభయ్ కాదు కదా? నన్ను మోసం చేశావా? అభినవ్ మౌనంగా, నేను మిమ్మల్ని మోసం చేయలేదు. నేను నాకు నిజమైన జీవితం కోసం వచ్చాను. లక్ష్మి వెనక్కి నడిచింది. ప్రేమలో నిజం ముఖ్యం. నా మనసు విరిగిపోయింది. సీఎం రాజేంద్ర ప్రసాద్ హెలికాప్టర్లో వచ్చాడు. ఇక్కడేనా నీవు? అభినవ్ ఎదురుగా, ఈ గ్రామానికి నీరు లేదు, స్కూల్ లేదు, బ్రిడ్జ్ లేదు. పవరున్నా పనిలేదు. నేను సీఎం కొడుకుగా కాదు, సాధారణ మనిషిగా చూశాను. రాజేంద్ర ప్రసాద్ అప్పుడు మొదటిసారి నిశ్శబ్దం. ఎమ్మెల్యే సురేష్ తన పొలిటికల్ సర్వైవల్ కోసం లక్ష్మిని ప్రయత్నించాడు విచ్చలవిడిగా బ్లాక్మెయిల్ చేయడానికి. అతను చెప్పాడు, నీకు ఉద్యోగం కావాలంటే అభినవ్ మీద కంప్లైంట్ పెట్టు. లక్ష్మి గట్టిగా, నా ప్రేమ అమ్ముడుపోయేది కాదు. అదే ఆమె గొప్పతనం. అభినవ్ మరియు విలేజర్స్ కన్స్ట్రక్షన్ ప్రారంభించారు. బావి తవ్వారు. చేతులతో మట్టి తీసి నీరు కోసం మంత్స్ పనిచేశారు. ఒకరోజు ఆ బావి నుండి నీరు పొంగింది. పిల్లలు అరవడం, నీరు వచ్చేసింది!
అభినవ్, లక్ష్మి ఒకరినొకరు చూసుకున్నారు. నీళ్లలో చంద్రుడి ప్రతిబింబం. అది వారి ప్రేమ ప్రతిబింబం. Election time. రాజకీయాలు గట్టిగా. ఎమ్మెల్యే సురేష్ ప్రజలను కొనడానికి ప్రయత్నించాడు. అభినవ్ వేదిక మీద స్పీచ్. మీరు అమ్మాయర్ కాదు, మీరు గౌరవం. మీ ఓటు మన భవిష్యత్తు. గ్రామం మొత్తం అభినవ్, అభినవ్, అభినవ్. సురేష్ ఓడిపోయాడు. సీఎం రాజేంద్ర ప్రసాద్ మంచి నిర్ణయం తీసుకున్నాడు. ఇప్పటి నుండి స్టేట్ డెవలప్మెంట్కి నువ్వు నా రైట్ హ్యాండ్. అభినవ్ మాత్రమన్నాడు, నేను ఈ గ్రామంలోనే ఉంటాను. ప్రజలు సంతోషం. లక్ష్మి మెల్లగా దగ్గరికి వచ్చింది. ఇప్పుడు నిజం చెప్పు, నన్ను ప్రేమిస్తావా? అభినవ్ కళ్లలో నీళ్లు. జీవితమంతా. వేములగూడెం ఇప్పుడు నీటి ట్యాంక్, కొత్త స్కూల్, చెట్లు, లైబ్రరీ. పిల్లలు అరిచారు, టీచర్, అభినవ్ సార్ వచ్చారు. గ్రామం నవ్వులు. వర్షం లక్ష్మి పక్కన నిలబడి అభినవ్ చెయ్యి పట్టుకుంది. ప్రేమ అంటే టుగెదర్నెస్, పదాలు కాదు, ప్రెజెన్స్. Camera zoom out. వర్షం, పచ్చని పొలాలు, చిన్న పాఠశాల. స్క్రీన్ మీద వర్డ్స్, ప్రజలందరికీ గౌరవం. అదే నిజమైన నాయకత్వం.